శ్రావణ మాసం అంటే ఆ మహాదేవునికి ఎందుకు ఇష్టం, శ్రావణ మాసంలో వచ్చే సోమవారం అంటే ఆ మహాదేవునికి ఎందుకంత ప్రత్యేకత అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శివపురాణం ప్రకారం శ్రావణ మాసం విశిష్టత ఒక్కో విషయాన్ని స్పష్టంగా తెలియజేసింది. ఆ మహాదేవుడు సముద్ర మథనం సమయంలో విషం తాగింది శ్రావణ మాసంలోనే. ఈ మాసంలో వర్షాకాలం కాబట్టి విషం తాగిన సమయంలో ఆయన శరీరానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వర్షం కురిపించి ఆయనకు అభిషేకం చేశాడు ఆ వరుణదేవుడు. కాబట్టి ఈ మాసంలో శివభక్తులు ఆయనకు అభిషేకం చేస్తారు. అలాగే పార్వతీదేవి శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శ్రావణ మాసం నుండి తపస్సు ప్రారంభించింది. అంతేకాదు, ఈ శ్రావణ మాసంలోనే ఆ పార్వతీదేవి 16 సోమవారాల వ్రతం చేసింది కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే సోమవారం అంటే ఆయనకు అంత ప్రత్యేకత. అలాగే చంద్రుని శక్తులు శివునిలో మమేకమై ఉంటాయి కాబట్టి చంద్రుణ్ణి సోముడు అని కూడా పిలుస్తాడు కాబట్టి సోమవారం ఆయనకు అంత ప్రత్యేకం. అలాగే ఆ మహాదేవుడు స్వయంగా చెప్పాడు, శ్రావణ మాసంలో ఎవరైతే జలంతో అభిషేకం చేసి బిల్వపత్రాలతో నా పూజ చేస్తారో వాళ్ళకు మోక్షం ప్రాప్తి.